హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరో కొత్త అప్డేట్ అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఈ అప్డేట్ వచ్చేసి మనం ఏం లేదండి, చిన్న విన్నపము ఏంటంటే మన వీడియోలు కొద్దిగా లేట్ అవుతున్నాయి, అర్థం చేసుకోండి. కొద్దిగా వర్క్ ఉండడం వల్ల కొద్దిగా వీడియోలు అనేది లేట్ అవుతున్నాయి. ఈ వీడియో అయితే ఏం లేదండి, ఇంతకు ముందు మనం పెట్ట గుడ్లు పెట్టి మళ్ళీ పొద్దుగారిపోయింది, మోసం చేసింది పెట్టానని మనం గత వీడియోలో అయితే పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఏం జరిగిందా అనేది అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం ఆలస్యం లేకుండా, let's go. ముందుగా ఏంటంటే అది మళ్ళా గుడ్లు అనేది స్టార్ట్ అయితే చేసిందనమాట. గుడ్లు స్టార్ట్ చేసింది. ఇప్పటికి మళ్ళా ఇంచుమించు 12 గుడ్లు అయితే పెట్టింది. పొదుగుడికేమో రాలేదు, మళ్ళీ అదే ప్రకారం గుడ్లు అయితే పెడుతుంది. ఈ పెట్ట ఏందో నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. నేను కొన్ని పెట్టలు అయితే చూశాను, అవి తొందరగా పొదుగుడికి అనేది వచ్చేస్తుంది. ఇదైతే పొదుగుడికి రాలేదు. అంతకుముందు గుడ్లు ఇది అయిపోయినాయి. మనం ఇంక్యుబేటర్ అనేది తయారు చేసామని చెప్పాం కదా ఊరికి అట్టపెట్టెలలో. అదేం చేసిందంటే వేసాను. వేసిన తర్వాత ఏంటంటే ఈ కార్తీలు పెట్టడం వల్ల వానల వర్షానికి సిత్తకార్తీకి ఉరుములు మెరిచి ఈ హీట్కి ఆ ఉరుములకి లోపల గుడ్డు పిండి అయిపోయింది. పిండి అయిపోవడం వల్ల గుడ్లన్నీ పారేయడం అయితే జరిగింది. పిగలుతాయి కదన్నా అని అంటారు ఎవరైనా, నాకైతే పిగలలేదు, పిండి అయిపోయింది లోపల. మనం ఒకదాన్ని పగలగొట్టి చూస్తే లోపల పిండి పిండి అయిపోయింది. అందువల్ల ఇంక మొత్తం అయితే పారేయాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అయితే ఇప్పుడు 12 గుడ్లు 13 గుడ్లు అయితే పెట్టింది. ఇంకా పెడతానే ఉంది గుడ్లు. అప్పటికి నేను ఏం చేశానంటే మేత తగ్గించాను. తగ్గించి ఉదయం నుంచి అయితే మనమైతే ఈ బుట్టలో వేయడం అయితే జరిగిందనమాట. ఈ బుట్టలో వేయడం జరిగింది పెట్టని. దీంట్లో ఈ బుట్టలో వేయడం అయితే జరిగిందనమాట. దాన్ని ఉదయం నుంచి కప్పెట్టే ఉన్నాము, తీయలేదు దాన్ని బయటికి. అట్లాగైనా పొదుగైనా వస్తుందేమని చెప్పి పొద్దుగూక వదులుతూ అయితే వదులుతున్నాం అనమాట పెట్టని. దీని కింద అయితే వేస్తున్నాము పెట్టని వచ్చేసి. ఇది వచ్చేసి బ్లాక్ పెట్ట, రసంగి పుంజు కింద అయితే వేస్తున్నాం అనమాట దీని కింద. ఇది ఇది వచ్చేసి ఇంచుమించు 8 గుడ్లు అయితే పెట్టింది, ఇంకా పెడతానే ఉంది. చూడాలి ఈసారి అయినా వస్తుందేమో అని చెప్పేసి నేనైతే ఆశతో ఉన్నాను. ఎందుకంటే గుడ్లు మళ్ళీ వృధాగా పోతాయి. నాకైతే ఈ ఏరియాలో ఎక్కడ పొదుగుడు పెట్ట అనేది దొరకలేదు. ఎందుకంటే పొదుగుడు పెట్ట అడగదామంటే ఈ మొంకుకి ఏందో 2 రోజుల నుంచి నల్లంగా మొంకు అయితే వేసింది. ఈ మొంకుకి తెగుళ్ళు ఉంటాయని చెప్పి నేనైతే తేవడం లేదు. చూద్దాం ఈసారి అయినా వస్తుందేమో అనేసి. చూడండి, గుడ్లు అయితేను ఈ విధంగా అయితే పెట్టున్నాయి అనమాట. అన్నిటికీ నెంబర్లు అయితే వేయడం అయితే జరిగింది. కానీ ఆ పెట్ట అయితే ఇంకా పొదుగుడికి అనేది అయితే రాలేదు. ఇంచుమించు రెండు కోళ్ళు గుడ్లు కలిపి ఉన్నాయి. అవి అయితే పొదుగు రాలేదు, పిగిలిద్దామంటేను. పెట్టను వచ్చేసి కట్టేయటం కారణం ఏంటంటే, ఇది పుంజులు ఏం చేస్తున్నాయంటే ఒకే పెట్టనైతే తొక్కుతున్నాయి, రెండో పెట్టనైతే తొక్కడం లేదు. అందువల్ల ఏమవుతుందంటే ఈ పెట్టని బయటకు వదిలితే బయట పుంజులు తొక్కేయడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే దీన్ని కట్టేయడం జరిగింది. ఇప్పుడు పొద్దుగూక ఆ పుంజులన్నీ వెళ్ళిపోయిన తర్వాత దీన్ని ఇప్పి రొంచేపు అటు ఇటు తిరుగుతుందని చెప్పేసి ఇప్పుతాము. ఇప్పుడు ఇది కూడా గుడ్లకైతే స్టార్ట్ అవుతుంది. కానీ పుంజు ఒకటే పెట్టను తొక్కడం వల్ల, దీన్ని తొక్కడం వల్ల, తొక్కకుండా ఉండడం వల్ల ఇంకా కొద్దిగా ఆగుంది. ఇప్పుడు ఇదేమవుతుందంటే బయటికి వెళ్ళిపోతుంది అనమాట. బయటికి వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే దాన్ని అందుకే బయటికి వెళ్ళిపోకుండా కట్టేయడం అయితే జరిగింది. ఇది బయటికి వెళ్ళడం అనేది బాగా అలవాటు అయితే పడిపోయింది అనమాట. అందువల్ల దాన్ని బయటికి పోనీయకుండా కట్టేయడం అయితే జరిగింది. ఇప్పుడే వదిలేము. పెట్ట అయితే ఇదనమాట. చూడండి ఎంత హుషారుగా వస్తుందో పెట్ట అయితేను. ఇదనమాట. చూడండి, ఇది వచ్చేసి గుడ్లు పెడుతుంది కానీ పొద్దుగుడికైతే రాలేదు ఇంకా ఇది పెట్ట అయితేను. ఇది ఏందో నాకు అసలు అర్థమే కావట్లేదు. ఇంకా హుషారుగానే ఉంది. అసలు పొద్దుగుడు అనేది నాకైతే ఈ కోళ్ళు ఇంకా ఆపడలేదు. ఒక పని అయితే చేయాలి దీన్ని. ఏం చేయాలంటే ఇంకా నైట్ పూట దీని కింద గుడ్లేసి కప్పెట్టాలి. ఇంకా అట్లాగైనా పొద్దుగుడికి ఏమైనా వస్తుందేమో అని చెప్పేసి ఇంకా అట్టైనా ట్రై చేయాలా, చేద్దాము. అట్టైనా ఎట్లేదైనా దీని అయితే పొద్దుగుడికైతే తీసుకొని ఖచ్చితంగా అయితే రావాలా.
చూద్దాం. చూసారు కదా పెట్టని, ఆ పెట్ట అనమాట. ఇప్పుడు మీకు చూపించిన పెట్ట అది. అది ఇంకా పెడతానే ఉంది కానీ దానికైతే అసలు పొదుగుడు సూచనలు అయితే అసలు ఆపడలేదు దానికి. అది ఇంకా పెడతానే ఉంది. దాన్ని ఎలా చేయాలనేది అయితే నాకైతే అర్థం కావట్లేదు. ఈసారైనా వస్తుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. దాని గురించి కొద్దిగా ఎలా చేయాలనేది అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా నేను ఫాలో అవుతాను. నాకేమైనా సూచనలు తెలిస్తే మీకు ఇట్లాగా వీడియోలలో అందిస్తూ ఉంటాను. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా ఖచ్చితంగా అయితే మీకు వస్తూనే ఉంటాయి. కొత్తగా కోళ్ళు సాగుతున్న వాళ్ళకి అప్డేట్ అయితే ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. అందరికీ ఆల్ బాయ్ బాయ్. ఇటీవల ఈ పెద్ద పుంజుకి ఏం జరిగిందంటే, మొన్న ఏరో పుంజుతో అయితే పోట్లాడడం జరిగింది. మళ్ళీ ముక్కు అదిరింది దీనికి. ముక్కు అదరడం వల్ల కొద్దిగా బ్లడ్ అనేది ముక్కు ద్వారా వచ్చింది. నేనేం చేశానంటే బంకపాలు, తడిగుడ్డ అది తడుపుతూ చేశాను. కొద్దిగా అయితే బ్లడ్ అనేది అయితే ఆగింది. కోడి హుషారైతే తగ్గలేదు. ఇది ఏం చేస్తుందంటే ఒకే పెట్టను దొక్కుతుంది అనమాట. ఒకే పెట్టను దొక్కుతున్నదిలాగే రసంగి పెట్ట అది అట్టే ఆగిపోయింది. ఇది పొదుగుడుకు వస్తే దాన్ని దొక్కద్దని నేను అనుకుంటున్నాను. అదేమో పొదుగుడుకు రావడం లేదు, ఇంకా గుడ్లు అయితే పెడతానే ఉంది. చూడండి ఫ్రెండ్స్, పుంజు అయితేను.